హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నా లిస్ తల్లి స్కూల్లో అయితే గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ అండి. అందుకనేసి తన్ని రెడ్ డ్రెస్ వేసి రెడీ చేసి పంపించమన్నారండి. అందుకని అలా రెడీ చేసి పంపించామండి. పేరెంట్స్ని అయితే 1 అవర్ తర్వాత రమ్మన్నారనమాట. అందుకనేసి 1 అవర్ తర్వాత మేము వెళ్ళామండి. వెళ్ళేసరికి దాదాపు అందరు పేరెంట్స్ వచ్చారండి. అండ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నారండి. అప్పుడే పిల్లలతో స్పీచ్ ఇస్తున్నారనమాట. అండ్ మాల వేసుకుని ఉన్నారు కదండి, తను మెడికల్ ఎండి అనమాట. సార్ని ఇన్వైట్ చేశారు. అండ్ తను ప్రిన్సిపల్ అండ్ ప్రిన్సిపల్ మేడం అనమాట. వాళ్ళదే అండి స్కూలు. వాళ్ళు లైట్ ల్యాంప్తో వెలిగించి కూచిపూడితో స్టార్ట్ చేశారండి. పాప యూకేజీ అనమాట తను. అసలు యూకేజీ పాప అలా చేయటం అంటే చాలా గ్రేట్ అండి. చాలా బాగా చేసింది. ఆ ఏజ్కి అంతలా గుర్తుంచుకోవటం అంటే చాలా తెలివి ఉండాలండి. అసలు బాగా చేసిందనమాట. అండ్ పాప కూడా చాలా క్యూట్గా ఉంది. నెక్స్ట్ గ్రాడ్యుయేషన్స్ సర్టిఫికెట్స్ ఇచ్చారండి. పిల్లలకి అందరినీ పిలుస్తూ సర్టిఫికెట్స్ ఇచ్చేసారనమాట. ఇచ్చేసాక ఫైనల్గా నా లిస్ తల్లి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. తనైతే చాలా ఊహించుకుందండి. ముందు రోలో నిల్చోవాలి మమ్మీ, నేను బాగా చేస్తా కదా, నన్ను వీడియో తీద్దు అనేసి చాలా చెప్పిందనమాట. కాకపోతే తను హైట్ ఉండటం వల్ల తన్ని వెనకాల నిల్చోబెట్టారండి. అండ్ కనిపించట్లేదు అనేసి చాలా బాధపడుతుంది అండ్ చూస్తుంది అనమాట. ఇంకా తనకి చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందేమో అనిపించిందండి. అలా చేసిందనమాట. నా చిట్టి తల్లి స్కూల్లో అయితే గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ ఇలా జరిగిందండి. అండ్ మీ పిల్లల స్కూల్లో కూడా జరుపుకున్నారా? జరుపుకుంటే ఎలా జరిపారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ పెట్టండి. అండ్ లైక్ చేయటం మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు నా చిట్టి తల్లికి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా చిట్టి తల్లి స్కూల్ ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి. Thank you friends. Bye friends.